tholiekadashi ఫీలింగ్ నీకు? తొలి.
A K A D S H I.
Hi అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. Welcome back to our channel manasafamilyvlogs. అందరికీ tholiekadashi శుభాకాంక్షలు. ఈరోజు tholiekadashi. మా ఇంట్లో అయితే స్పెషల్గా బగారా అన్నం మటన్ కర్రీ ఉంటుంది ఈరోజు. కొంతమంది అయితే తొలి ఏకాదశికి నాన్ వెజ్ వండుకోరు, మా ఇంట్లో అయితే మేము వండుకుంటాము. నేనైతే ఇప్పుడు
వెజ్ పలావ్ చేస్తుంది ఫ్రెండ్స్ మా మమ్మీ.
చాలా మంది లాస్ట్ ఇయర్ వీడియోకి, లాస్ట్ ఇయర్ మేము tholiekadashi వీడియో పెడితే ఆ వీడియోకి చాలా మంది కామెంట్ చేసారు, ఎవరైనా నాన్ వెజ్ తింటారా tholiekadashi రోజు చండాలంగా ఇది అనుకుంటా కామెంట్ పెట్టిండ్రు. అట్లేం లేదండి, మేమైతే తింటాము. తీసుకోపో సోను, నువ్వు నీకేమైతుంది వచ్చి తీసుకుపోవడానికి దా. మీ ఇంట్లో tholiekadashi స్పెషల్ మరి మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే బగారా అన్నం మటన్ కర్రీ, చికెన్ అయితే తినట్టలేము, ఇక చికెన్ వద్దనేసి ఓన్లీ మటన్ తీసుకొచ్చినాము. ఇంకా మళ్ళీ ఊరికి పోవాలి అమ్మమ్మల దగ్గరికి. అయితే ఫస్ట్ వండుకొని తినేసి వెళ్ళాలన్నమాట. ఇంకా టమాటా కూడా వేస్తున్నా, పలావ్ చేస్తున్నా, వెజ్ పలావ్. క్యారెట్ తురుము వేసుకుంటున్నా. క్యారెట్ తురుము వేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్ అండ్ కలర్ఫుల్గా ఉంటుంది, మంచి కలర్ వస్తుంది. ఫుడ్ కలర్స్ యూజ్ చేయకుండా ఇట్లా క్యారెట్ తురుము వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర వేస్తున్నా.
పది నిమిషాలు తిప్పచ్చు దాన్ని మొత్తం.
పది నిమిషాల
వచ్చింది బాగా రాలేదు.
అద్దాలనే నార అయిపోయింది డైరెక్ట్.
ఫ్రెండ్స్ మా అమ్మ అయితే ఇంకో చపాతీ చేస్తున్నాం, మమ్మీ రోటీ చేస్తున్నాం.
పూరి చేస్తాను. పండగ కదా ఇవాళ.
ఇట్లా కడి చేసింది ఫ్రెండ్స్ మా అమ్మ. ఇక్కడికి ఇంకుంది పిండి పూరి
వంటలు వండినా చేసిన.
వండినావా? రైస్ అయిందా? Pulao
అన్నం veg pulao ఈరోజు
veg pulao friends, chicken curry, mutton curry,
మొన్న తీసుకొచ్చిన రైస్ ఉండే కదా,
బిర్యానీ రైసా?
చేసిన. నా హెల్త్ అప్డేట్ ఏమీ ఇవ్వలేదు కదా, చాలామంది వెయిట్ చేస్తున్నారు పాపం. అయితే విషయం ఏంటంటే నాకు చిన్నగా సర్జరీ అయింది. సర్జరీ అయింది, అది క్యూర్ అయిపోయింది, ఇక కొంచెం క్యూర్ అయింది. క్యూర్ అయింది కాబట్టి ఈరోజు నేను ఇవి చేయగలుగుతున్నా. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే నేను ఇంత ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా లేచి మరీ వంట చేయాల్సిన పరిస్థితి ఎందుకంటే అది కేవలం మా చెర్రీ బాబు వల్లనే. మా చెర్రీ బాబు వల్ల ఎందుకనంటే ఫోర్ డేస్ నుండి నేను ఆరోగ్యం మంచిగా లేక పడుకొని ఉంటున్నా. వంట మా మమ్మీ లేదా మా అత్తమ్మ చేస్తారు కదా. మా చెర్రీ బాబు అయితే అన్నం తింటలేడు వాళ్ళు వంట చేస్తే. ఇక అందుకని వాడి కోసమైనా కనీసం రేపు పండగ కదా, మళ్ళీ తినకపోతే ఎట్లా అని కష్టంగా లేచి ఇష్టంగా చేస్తున్నా. ఏం చేయాలి చెప్పండి మీరే. మా చెర్రీ బాబు నాకు పిల్లలు మీ ఇంట్లో ఉన్నారా అంటే కామెంట్ చేసేయండి. ఇదే అండి ఈరోజు నేను వండిన వెజ్ పలావ్. చూసిరా
ఫ్రెండ్స్ మా సోన్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఆడ పని అయిపోయిందా? ఇంతడగా నార చేయడం అయిపోయిందా? చూడు చూడు
హలో.
చేస్తాను, చెయ్యి అట్లనే చేయరు నాని.
మొత్తం చేయి. ఓ చెఫ్ కాదు షెఫ్.
అయిపోయింది.
గ్యాస్ అయిపోయిందిరా.
ఎస్, కొత్త గ్యాస్ పెట్టాలి.
అమ్మ ఇప్పుడు ఎట్లా పెట్టాలి? అది తీసుకొచ్చే ఓపికనైతే నాకు లేదు.
నేను తెస్తా.
తీసుకొద్దాం.
ఎస్.
ఈరోజే పండగ రోజే గ్యాస్ అయిపోయింది. మళ్ళీ కొత్తది పెట్టాలి. మటన్ సగం కూడా ఉడకలేదు. హాఫ్లో హాఫ్ అంటే ఎంత పావు ఉడికింది,
పావు, one by fourth.
One by four ఉడికింది.
సోను చేసిన పూరి ఫ్రెండ్స్.
మమ్మీ చేసిన
ఫ్రెండ్స్ సోను బాబు చపాతీ చేస్తుండు, పూరి నేను కాలుతున్నా. మస్తు హెల్ప్ చేస్తుంది పాప కొడుకు. ఏ అంత అక్కలు ముక్కలు ఊసి పడేసి
ఏంటిది? ఇంకేం మిర్చిలు పోతాయి పో.
బాగా ఇది కాలుతుంది. తిన్నే కడిగి
పిండి మిగులుతుంది కాబట్టి బజ్జీ చేసేసి.
ఇద్దరు గిన్నెలు ఈ గిన్నె
నాకు మూడు బొక్కే.
మూల్య బొక్క ఆడ డాడీ పడ్డది, తీసి ఇస్తాడు తిని ఇంట్లో ఉన్నది.
పండగ అంటేనే పండగ పండగ అనే సంబరమే ఎక్కువ అవుతుంది, కానీ టైంకి అయితే అస్సలు తినలేము. ఎవరింట్లో అయినా అంతే, మా ఇంట్లో కూడా అంతే. మా ఇంట్లో tholiekadashi పండగకి వండుకోవాలనుకునే ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా వండేసరికి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయింది టైము. కొందరేమో మాకంటే ముందు తింటారు, ఇంకా మేము తినడమే లేట్ అంటే ఇంకొందరు అయితే మాకంటే లేట్గా తినే వాళ్ళు ఉంటారు. ప్రతిరోజు ఉండే బిజీ లైఫ్లో ఎవరి టైంకి అనుగుణంగా ఎవరి పనికి వాళ్ళు వెళ్ళే ముందు తింటారు కదా. కానీ ఏది ఏమైనా పండగ రోజు మాత్రం అందరం ఒకే దగ్గర కూర్చొని తినడం అయితే మా ఇంట్లో అలవాటు. వండిన చేతులతోనే వడ్డిస్తే వండిన నాకు తృప్తి, తినే మా ఇంట్లో వాళ్ళకి తృప్తి. దాదాపు నా వీడియోస్ చూసే వాళ్ళకి, మన ఛానల్ ని ఫాలో అయ్యే అందరికీ అయితే తెలుసు, ఇంట్లో ఏ పండగ అయినా నేనే వడ్డిస్తాను అనమాట. ఇంకా ఈ పండగకి కూడా ఇక్కడ కూర్చొని వడ్డిస్తున్నా, అందరు తింటుర్రు. ఇక్కడ మా ఆయన మా మామయ్య ఫోటో దగ్గర మొక్కిండు అనమాట. ఫోటో దగ్గర మొక్కాలి అంటే మనం వండిన అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే పెట్టి మొక్కాలి. ప్రతి ఐటమ్ ఒక్కొక్కటి కాకుండా ఐదు ఐదు పెట్టి అయితే ప్లేట్ లో మొక్కుతాం అన్నమాట. ఆ తర్వాత అదంతా కూడా మళ్ళీ మేమే తింటాం అన్నమాట. ఇక్కడ మా ఆయన అందరి ప్లేట్ లోకి ఒక్కొక్కటి ఇస్తుండు.
నాకు ఆరోగ్యం బాలేని సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. మా మమ్మీ కూడా ఇక్కడే ఉన్నది ఈ పండగకి. tholiekadashi పండగ అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ పండగతోనే పండగలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా ఇప్పటి నుండే పిండి వంటలు చేసుకునే పండగలు నెలకొకటైనా ఖచ్చితంగా వస్తాయి. అయితే ఈ tholiekadashi పండగకి కూడా ఖచ్చితంగా పిండి వంటలు చేసుకుంటారు. నాకు ఆరోగ్యం అనుకూలించకపోవడం వల్లనే మా ఇంట్లో అయితే పిండి వంటలు ఏమి చేయలేదు. అందుకనే పూరీలు, మిర్చి బజ్జీ, పకోడీ లాంటివి చేసిన అన్నమాట. ఖచ్చితంగా ఏదో ఒక పిండి వంట చేసుకోవాలి కాబట్టి పిండి వంటలు చేసుకునే పండగలు ఏవైనా ఆ పండగ రోజు ఒక స్పెషల్ ఐటెం చేయాల్సి ఉంటది. అట్లనే ఈ tholiekadashi పండగకి కూడా ఒక స్పెషల్ పిండి వంట చేస్తారు. అదేంటో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. అసలు మాకు అవగాహన లేదు, మాకు తెలియదు అనే వాళ్ళ కోసం అయితే రేపటి వీడియోలో నేను చెప్తా. ఇది మా ఇంట్లో tholiekadashi పండగ vlog అండి. వీడియోని ఎండ్ వరకు చూసిన వాళ్ళకి thank you so much అండి.